హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే మెసేజెస్ మీకు కావని అర్థం. సో మీరు వీడియోని స్కిప్ చేసేయచ్చు. ఒకవేళ రెజొనేట్ అవుతుందంటే ఖచ్చితంగా చూడండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, watsapp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, వీడియోని కంపల్సరీ హైప్ చేయండి. Because మీరు అలా చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఈ రోజు నేను చేయబోయే రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మీకు రెజొనేట్ అవుతుందా లేదా అనేది మాత్రమే ఇంపార్టెంట్. ఏ రాశి వారైనా చూడొచ్చు, మీరు కలిసి ఉన్నారా, సెపరేషన్ ఉన్నారా, ఏదైనా సరే. ఓకే, సో ఫస్ట్ మీ రిలేషన్షిప్లో ఏం జరుగుతుందన్నది చూద్దాం. Chariot, Wheel of Fortune, Six of Wands and Nine of Cups. Okay, things అన్నవి స్లోగా మూవ్ అవుతున్నాయి మీ ఇద్దరి మధ్య. మీరు ఏదైతే మీ రిలేషన్షిప్ని ఒక లెవెల్కి తీసుకువెళ్ళాలి అనుకుంటున్నారో, లైక్ మ్యారేజ్, ఎంగేజ్మెంట్, దానికి కొంచెం టైం పడుతుంది. బట్ టైం పట్టినా పర్లేదు, ఎన్ని ఆబ్స్టికల్స్ వచ్చినా పర్లేదు, రిలేషన్షిప్ అయితే నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి, లేదా సక్సెస్ఫుల్గా మ్యారేజ్ చేసుకోవాలి, లేదా ఎంగేజ్మెంట్ అవ్వాలి అనే థాట్ ప్రాసెస్ నాకు కనిపిస్తుంది. టైం పట్టినా పర్లేదు అని అయితే ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా రీసెంట్గా మీ రిలేషన్షిప్లో కొన్ని చేంజెస్ అయితే రావడం జరిగింది, అనుకోని కొన్ని సంఘటనలు జరగడం జరిగింది. బట్ ఏదేమైనా మీరిద్దరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి అండ్ ఉంటున్నారు కూడా. అందుకే సిక్స్ ఆఫ్ వాండ్స్ అంటే ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా మ్యారేజ్ చేసుకోవాలి. ఇన్నాళ్ళు రిలేషన్షిప్లో ఉన్నాం, సో ఇప్పుడు విడిపోకూడదు, ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలి అనే ఒక స్ట్రాంగ్ ఇంటెన్షన్ అండ్ డిజైర్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసెస్, క్యాన్సర్, స్కార్పియో, వాటర్స్ అని ఉండొచ్చు, ఎస్పెషల్లీ క్యాన్సర్. సో ఒకసారి వీటిని క్లారిఫై కూడా చేద్దాం.
Two of Swords, Hanged Man, Death and Ten of Wands. See, ఖచ్చితంగా చాలా అబ్స్టికల్స్ కనిపిస్తున్నాయి. సో చారియట్ అంటేనే అది. So cross roads energy, feeling stuck, అసలు రిలేషన్షిప్ సర్వైవ్ అవుతుందా లేదా, అసలు మిమ్మల్ని కలిసి ఉంచుతారా లేదా అంటే సడన్ గా మీ రిలేషన్షిప్ అనేది అప్స్ అండ్ డౌన్ అయిపోయింది. అప్పటి వరకు హ్యాపీగా ఉన్నారు, సడన్ గా మీ విషయం మీ ఇంట్లో చెప్పడం కానీ, లేదా మీ ఇద్దరి మధ్య ఒక డిస్టర్బెన్స్ వల్ల తెలియకుండా ఒక గ్యాప్ రావడం కానీ, నెక్స్ట్ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, స్ట్రాంగ్ గా ఇద్దరు కలిసి ఉండాలని ఉన్నా కొంతమంది అది ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అని ఒక క్లారిటీ మిస్ అయింది ఇక్కడ. అండ్ రైట్ now ఇద్దరు కూడా ఎమోషనల్లీ ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు, చాలా చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. సో పాజిటివ్ థింకింగ్ ఉన్నా ఇక్కడ నాకు ఏం కనిపిస్తుందంటే రిలేషన్షిప్ని తీసుకెళ్ళగలమా లేదా అనే ఒక డౌట్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ మా ఇద్దరి మధ్య రిలేషన్ని ఎండ్ చేసేస్తారేమో, ఏంటి అసలు ఫ్యూచర్ ఏంటి, ఒక ఫ్యూచర్ తెలియని రిలేషన్షిప్ లా ఉంది. అగైన్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ స్కార్పియో వాటర్స్ అని ఉండొచ్చు. సో అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, మీ ఎనర్జీ ఏంటి, మీ ఇంటెన్షన్స్ ఏంటి, ఇవన్నీ కూడా చూద్దాం. సో మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి ఆర్ ఈ రిలేషన్షిప్ గురించి, అండ్ వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి. Under the deck High Priestess, Page of Wands, Nine of Swords and Eight of Wands, Intentions, Knight of Swords, the Fool and Page of Pentacles. Me person ఖచ్చితంగా మీతో కమ్యూనికేట్ చేయాలి, మీతో మాట్లాడాలి అని అయితే చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నారు. మేబీ మీలో చాలా మంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, because ఒక అబ్స్టికల్ ఉంది కదా, అది కమ్యూనికేషన్ బ్లాకేజ్ అయి ఉండొచ్చు. మీలో చాలా మంది మేబీ మీకు మాట్లాడే అవకాశం ఉన్నా మీరు మాట్లాడలేని సిచ్యువేషన్ ఉండడం, అండ్ మీ పర్సన్ కూడా మీతో కమ్యూనికేట్ చేయాలనుకోవడం. సో ఇక్కడ ఖచ్చితంగా అది కనిపిస్తుంది. సో కమ్యూనికేట్ చేయలేకపోతున్నాము అనే ఒక ఇదైతే కనిపిస్తుంది. సో చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు మీ పర్సన్ మీ గురించి. డే అండ్ నైట్ ఎలా రీచ్ అవుట్ అవ్వాలి, ఎలా మాట్లాడాలి, నా ఫీలింగ్స్ని ఎలా కన్వే చేయాలి, నాకు స్ట్రాంగ్గా కమ్యూనికేషన్ గురించి ఆలోచిస్తున్నారు ఇక్కడ major energy, because page of wands, knight of swords and page of pentacles. Communication first నేను కమ్యూనికేట్ చేయాలి, ఫస్ట్ నా ఫీలింగ్స్ నేను ఎక్స్ప్రెస్ చేయాలి, then ఏదైతే అది అవుతుంది. బట్ నాకు రీయూనియన్ కూడా కావాలి, ఫస్ట్ ఫస్ట్ నేను ఎక్స్ప్రెస్ చేస్తేనే మనశాంతిగా ఉంటాను. సో అది తను పాజిటివ్ చెప్తారా నెగిటివ్ చెప్తారా అనేది సెకండరీ అయితే, బట్ తను ఏదైతే ఫీల్ అవుతున్నారో అది మేము మీకైతే ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, ఆక్వేరియస్, ఎయిర్స్ అని ఉండొచ్చు. సో మీ ఫీలింగ్స్ అండ్ మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. Two of cups, five of cups and page of swords. Intentions, ten of wands, four of wands, queen of pentacles, under the deck the Hierophant. Again ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్, లియో, సాజిటేరియస్, ఫైర్స్ అని ఉండొచ్చు, టారస్, ఎక్స్ అని ఉండొచ్చు, are Pisces, Cancer, Scorpio, waters అని ఉండొచ్చు. మీరు కూడా మీ ఇద్దరి మధ్య ఏదైతే డిస్టర్బెన్సెస్ వచ్చాయో అది ఏ రకంగా అయి ఉండొచ్చు. మీరు కూడా చాలా బాధపడుతున్నారు, మీ పర్సన్ మీద ఒక కన్నేసి ఉంచారు, లైక్ స్పై చేయడం కానీ, ఏం చేస్తున్నారా ఏంటని తెలుసుకోవడం కానీ. అండ్ మీకు కూడా తెలుసు ఈ పర్సన్ మీకు కరెక్ట్ పర్సన్ అని, మీ ఇంట్యూషన్ మీకు అది చెప్తుంది. ఓకే, మీరు ఎలాంటి రిలేషన్షిప్లో అయినా ఉండనివ్వండి, తిను ఒక మీరు ఒక సోల్మేట్ కింద ఫీల్ అవుతారు. సోల్మేట్ అంటే ఓన్లీ పార్ట్నర్ అనే కాదు, మన ఫ్రెండ్స్ కూడా సోల్మేట్ గానే వస్తారు, అది మేల్ అయినా ఫీమేల్ అయినా. చూడండి, మనం ఒకరికి బాగా ఎక్కువగా కనెక్ట్ అవుతాం, అది ఫీమేల్ ఫీమేల్ ఫ్రెండ్ అయినా అవ్వచ్చు, మేల్ ఫీమేల్ అయినా ఉండొచ్చు, మేల్ మేల్ అయినా ఉండొచ్చు. So soulmate, so soulmate connection friendship మధ్యన కూడా ఉంటుంది. బట్ ఇది రిలేషన్షిప్ వైజ్ ఖచ్చితంగా మీరు ఏమని ఫీల్ అవుతున్నారంటే మీ పర్సన్ మీ సోల్మేట్ అని. బట్ మ్యారేజ్ వరకు వెళ్తుందా లేదా, అసలు సక్సెస్ఫుల్ గా మేము ఈ రిలేషన్షిప్ ని ముందుకు తీసుకెళ్తామా లేదా అనే ఒక టెన్షన్ కూడా మీకు ఉంది. Because same ఇద్దరు సేమ్ ఎనర్జీ ఉన్నారు, సేమ్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు. టెన్ ఆఫ్ వాండ్స్ ఎమోషనల్లీ చాలా చాలా బర్డెన్ క్యారీ చేస్తున్నారు ఇద్దరు. అసలు ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, మీరైతే ఎగ్జాక్ట్ గా మ్యారేజ్ అండ్ కమిట్మెంట్ గురించి ఆలోచిస్తున్నారు, మీకు అసలు వేరే థాట్సే లేవు. జస్టిస్, ఖచ్చితంగా బ్యాలెన్సింగ్ the relationship. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ అగైన్ క్యాప్రికాన్, వర్గో, టారస్ అయినొచ్చు, ఎస్పెషల్లీ టారస్. సో అసలు మీ పర్సన్ నెక్స్ట్ మూవ్ ఏంటో చూద్దాం. మీ పర్సన్ సైడ్ నుంచి.
Ace of Cups, Justice, Page of Cups and Strength. నేను ఏదైతే చెప్పానో తను కమ్యూనికేట్ చేయాలని చూస్తున్నారు, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలని చూస్తున్నారు. అండ్ that communication కూడా పాజిటివే, because action బట్టి మనకి ఇక్కడ తెలుస్తుంది తన ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం. సో ఒకవేళ తన మిస్టేక్ వల్ల కనుక మీరు రైట్ నో కొన్ని ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఉంటే మీ రిలేషన్షిప్లో అవన్నీ సార్ట్ అవుట్ చేసి తనకు ఒక సెకండ్ ఛాన్స్ ఇవ్వాలి, తనకు ఒక సెకండ్ ఛాన్స్ కావాలి అని అయితే మిమ్మల్ని అడగాలని అనుకుంటున్నారు. సో ఇక్కడ మీ పర్సన్ అయితే నాకు జెన్యున్ గానే కనిపిస్తున్నారు, because తను మీ వాల్యూ తెలుసుకుని మీ దగ్గరికి వస్తున్నారు, అంతేగాని ఒక అట్రాక్షన్ ఒక ప్యాషన్ వల్ల అయితే కాదు. Because తను చాలా చాలా సఫర్ అవుతున్నారు మెంటల్లీ. ఇప్పుడు రైట్ నో మాట్లాడకపోలేని సిచ్యువేషన్ అవ్వచ్చు, లేదా తన వల్ల కాదు, మీ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఏదైనా ఇష్యూ అయ్యి ఉండొచ్చు. బట్ ఏ ఇష్యూ అయినా తనే తగ్గి ఖచ్చితంగా రిలేషన్షిప్లో తనకి ఇంకో ఛాన్స్ ఇవ్వమని అడగడానికైతే అనుకో అడగాలని అయితే అనుకుంటున్నారు. సి కింగ్ ఆఫ్ కప్స్ తన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు అండ్ మిమ్మల్ని చాలా చాలా అడోర్ చేస్తున్నారు. లైక్ మీరు చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న పర్సన్ అలాగని. సో మీరేమైనా యాక్షన్ తీసుకునే ఉందా లేదా సిచ్యువేషన్ చూద్దాం. మీ సైడ్ నుంచి మీరు ఏమైనా తీసుకోవాలనుకుంటున్నారా? Queen of Swords, Ten of Cups, Queen of Wands and Five of Pentacles. మీకు తీసుకోవాలని ఉన్నా మీరు తీసుకోవడం లేదు, because మీకు మీ ఈగో అడ్డొస్తుంది అండ్ ఫ్యామిలీ సిచ్యువేషన్ అడ్డొస్తుంది. సో మీకు తీసుకోవాలనున్నా మీరు తీసుకోవట్లేదు, బట్ మీరు చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్ని. మీరు కూడా రియూనియన్ కోసమే వెయిట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లియో ఫైర్స్ అని అయ్యవచ్చు. సో రిలేషన్షిప్ అసలు అవుట్కమ్ ఏంటన్నా చూద్దాం మనం. Eight of Cups, Magician, Knight of Cups. Let's clarify. Judgement, Queen of Cups, Hermit and Three of Wands. ఇక్కడ నాకు ఒక పర్సన్ ఇంకొక పర్సన్ గురించి వస్తుంటే ఇంకొక పర్సన్ మూవ్ ఆన్ అవడానికి అయితే ట్రై చేస్తున్నారు because of any reason. So ఇది కంప్లీట్ రియూనియన్ అయితే కాదు, బట్ కమ్యూనికేట్ చేసుకుంటారు. ఆర్ ఒక పర్సన్ వద్దు అనుకున్న పర్సన్ నాకు కొంచెం టైం ఇవ్వి నేను కొంచెం ఆలోచించుకుని డెసిషన్ చెప్తాను అనేది కనిపిస్తుంది. Because Eight of Cups is clarified by Hermit, which means deep thinking, getting more clarity and focusing inward అనమాట. సో దానివల్ల ఇక్కడ ఏంటంటే ఒక పర్సన్ ఇంకొక పర్సన్ తన ఫీలింగ్స్ అన్ని ఎక్స్ప్రెస్ చేసిన తర్వాత ఇంకొక పర్సన్ అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తూ ఓకే నేను కొంచెం టైం తీసుకుని నా డెసిషన్ చెప్తాను. సో సమ్ ఆఫ్ you ఇక్కడ ఏంటంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ లో ఉన్నారు, లైక్ డిఫరెంట్ సిటీస్, స్టేట్స్, ఆ కంట్రీస్ లో ఉంటారు. అండ్ మీ ఇద్దరి మధ్య ఒక సైకిల్ ఎండ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది, ఒక న్యూ సైకిల్ బిగిన్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
So ఓవరాల్గా ఏంటంటే కమ్యూనికేషన్ వచ్చినా మీ పర్సన్ తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసేస్తారు. దాని తర్వాత డెసిషన్ అనేది మీ చేతిలోనే. సో గైడెన్స్ ఏంటనొచ్చు. Ace of Wands, the Sun, Four of Swords and Five of Swords. So healing, heal yourself, coming out of heartbreak, whatever. So మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మీరు దాని నుంచి బయటికి రావడానికి ట్రై చేయండి. మీ హ్యాపీనెస్ ఎప్పుడు మీ మీద డిపెండ్ అయి ఉండాలి. మీకు న్యూ బిగినింగ్, న్యూ ఆపర్చునిటీస్ అయితే కనిపిస్తున్నాయి. Religious factors, your love life is influenced by religious upbringing and spiritual path. Yeah, మీలో కొంతమంది డిఫరెంట్ రిలీజియస్ అవ అవడం వల్ల మీ రిలేషన్షిప్కి అది కొంచెం ఇదయ్యే అవకాశం ఉంది. లైక్ డిఫరెంట్ రిలీజియన్స్ అవ్వడం వల్ల అది మిమ్మల్ని ఎఫెక్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది మీ రిలేషన్షిప్ని directly or indirectly. Reconciliation, someone from your past is returning to your life definitely. And very soon clearly decide what you want so that it is come to you now. So మీకు ఏం కావాలో అది క్లియర్గా డిసైడ్ అవ్వండి. అది మీకు ఖచ్చితంగా మీ లైఫ్లో మీరు దాన్ని మేనిఫెస్ట్ చేస్తారని అర్థం. Talking, interested, conversing more, awaited message arrives, text, call and email hovering. So మీరు ఏదైతే కాల్ టెక్స్ట్ గురించి వెయిట్ చేస్తున్నారో అది వెరీ సూన్ మీకు వస్తుంది. Stabbed in the back, heartbreak, pain, separation, deception, shocking attack. So మీరు చాలా మంది మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారని ఒక ఫీలింగ్ లో అయితే ఉన్నారు, వెన్నుపోటు పొడిచారు అని. Keys on the ring, many options, decision, unconventional, string along, one night stand. So మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో మీరు ఏ డిసిషన్ తీసుకోవాలన్న దాని గురించి ఆలోచిస్తున్నారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు are WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వీడియోని కంపల్సరీ హైప్ చేయండి. And thank you so much.